چلا مجھے لائ لم మన భారతదేశం మన తెలంగాణని నైజాం పాలకులు పాల్పాలిస్తా ఉన్నారు వాళ్ళ చేతి కింద రెడ్డి దొరలు ఎలమ దొరలు కరణం ధరలు అందరూ కూడా ప్రజలని జామీందారులుగా జాగీర్దారులుగా తాపేదారులుగా పనిచేస్తా ఉన్నారు వాళ్ళు భూములు మొత్తం వాళ్ళ చేతులు పెట్టుకొని పేదల భూముల్ని కూడా గుంజుకొని పేదల భూములు కష్టపడి పండించినటువంటి పంటను కూడా వాళ్ళు దోపిడీ చేసిపోతా ఉంటే ఏకైకంగా తిరగబడ్డటువంటి గొప్ప వీరురాలు తెలంగాణ పోరాట సాయుధ వీర్రాలు రైతాంగ సాయుధ పోరాట వీరురాలు కామ్రేడు చిట్టాల ఐలమ్మ ఇవాళ మనం కొంతమంది పని కట్టుకొని కులం ఆపాదిస్తూ ఉన్నారు కులం ఆపాదించాల్సిన అవసరం లేదు ఆమె సమస్త భోజన ప్రజల కోసం పోరాడినటువంటి గొప్ప వీరురాలు ఆ రోజు కడరెండి గ్రామంలో జరుగుతున్నటువంటి పోరాటంలో మొదటిసారిగా ప్రాణాలు అర్పించింది దొడ్డి అయితే విష్ణు ద్వారా అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడి ఆయన దోపిడికి పోరాడి ఆయన వ్యతిరేకతకు పోరాడి ఆయన వెట్టిచాకిరి చాకరీ చేపించుకుంటున్న విధానానికి పోరాడి వెట్టి వ్యక్తి విముక్తి భూమి కోసం భుక్తి కోసం వ్యక్తి చాకరీ విముక్తి కోసం పోరాటం చేసింది ప్రజా కంటకుడైన ప్రజా దుర్మార్గుడైనటువంటి నైజాం సర్కార్ తొత్తు అయినటువంటి రామచంద్ర రెడ్డిని నిలువున నట్ట మధ్యాహ్నం నట్ట నడివిన నిలువున నరికి ప్రజలకు విముక్తి చేసినటువంటి గొప్ప వివరాలు ఆమె ఆశయాలు ఏంటి సామాన్య ప్రజలందరికీ కూడా చేతి భూమి ఉండాలి సామాన్య ప్రజలందరికీ కూడా మూడు పూటలు తినడానికి తిండి ఉండాలి కట్టుకోవటని బట్టలు ఉండాలి ఇవన్నీ కూడా సంపాదించాలని చెప్పి ఆ రోజు ఆమె కోరుకున్న కోరికల్ని మనం ఈరోజు దండేసి దండ పెట్టే సరిపోద్దు ఆమె ఆశయాల్ని సాధించడం కోసం మనం అందరం నక్కల పొద్దున ఉండాలని కోరుతాం जो जो हाँ, हाँ, जो आ, हाँ, जो, हाँ, जो, हाँ, हाँ, जो, हाँ, हाँ, जो हाँ,